మేము కాకినాడ నుంచి వచ్చామండి. మాకు ఈ జనార్దనుల యొక్క విశిష్టత తెలిసింది. అందులో ఆలమూరు జనార్దన స్వామి కళ్ళు తెరుచుకుంటూ ఉంటాడని చెప్పి దానివల్ల ప- పవర్ కూడా ఎక్కువ ఉంటుందని కూడా తెలిసింది. అందుకని మేము కాకినాడ నుంచి హై తర్వాత హైదరాబాద్ నుంచి కూడా మాకేమో ఈ వార్త తెలిసి మాకు హైదరాబాద్ నుంచి మా కజిన్స్ వచ్చారు. అలాగే మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు జంగారెడ్డి కూడా అన్నీ అక్కడి నుంచి వాళ్ళు వచ్చారు. అందరం కలిసి మేము ఇవాళ కావాలని ప్రోగ్రాం వేసాము. చాలా చాలా బాగుంది ఇక్కడ. వీళ్ళు చెప్పడం తీరువా బ్రహ్మ ఆ బ్రహ్మగారు మాత్రం తీర్థప్రసాదాలు ఒక సిస్టమేటిక్గా ఇవ్వడం కూడా చాలా బాగుందండి. లలితా మండలి తరఫున వచ్చామన్నమాట. అందరం మాదంతా కాకినాడ లలితా మండలి బ్యాచ్ అనమాట మాది. అది చాలా బాగుందండి.
నమస్కారం అండి. నేను రమాదేవిని, కాకినాడ నుంచి వచ్చాము. మా చుట్టాలు, మా కజిన్స్ హైదరాబాద్ నుంచి, జంగారెడ్డి గుడి, ఏలూరు తరఫు ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది వచ్చాము మేము. ఇక్కడ విశిష్టత ఏంటంటే దేవుడు కళ్ళు తెరుచు, జనార్దనమూర్తి కళ్ళు తెరుచుకుని చక్కగా అందరినీ ప్రసన్న వదనంతో చూసినట్టు అనిపిస్తుంది. అలంకరణ కూడా చాలా బాగుంది. ఇక్కడ గుళ్ళో వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని చక్కగా అన్ని వన్ బై వన్ అన్ని చెప్పుకుంటూ దీని విశిష్టత చెప్పి ఇక్కడ వస్తే వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతాయని తప్పకుండా అందరు దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరు మహిళా మండలి తరఫు నుంచి మేము అందరం వచ్చామండి. చాలా చాలా బాగుంది. చక్కగా దర్శనం చేసుకుని వెళ్ళండి స్వామి.
ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు వస్తే పెళ్ళి అవుతుంది, పిల్లలు లేని వాళ్ళు వస్తే పిల్లలు పుడతారు. ఎవరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది ఈ స్వామి దయ వల్ల. అందుకు మేము మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నాం.
మేము కాకినాడ నుంచి కాకుండా చాలా దూరం నుంచి కూడా మా చుట్టాలు అందరినీ తీసుకుని వచ్చాము. చాలా బాగుంది. అలంకరణ అయితే ఇంకా చాలా అందంగా ఉంది. చాలా బాగుంది. స్వామి చూడడానికి ఇంకా ఎంతో బాగా అనిపిస్తున్నారు. ఇక్కడ చైర్మన్ గారు కూడా చాలా బాగా అందరినీ ఆహ్వానించి సాధారణంగా ఆహ్వానించి చూస్తున్నారు. స్వామి కూడా చాలా బాగున్నారు. ఆయన కూడా ఆయన కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. కాకినాడలో మా మేనత్త వాళ్ళందరూ కూడా, ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ నవ నా బ్రహ్మ జనార్దుల్ని చూడటానికి వచ్చినప్పుడు నేను కూడా వచ్చానండి. ఆలమూరు నవజనార్దుని చాలా బాగున్నారు. ఆయన అలంకరణ నాకు చాలా నచ్చింది. చాలా అందంగా మోహనముగ్ధంగా ఉన్నారు. ఆయన చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది. రెండు కళ్ళు చాలట్లేదు. చాలా ఆనందంగా ఉంది నేను వచ్చినందుకు ఇక్కడ. చాలా బాగుంది. వీళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కూడా, మమ్మల్ని ఆహ్వానించడం కూడా చాలా బాగా ఆహ్వానించారు, బాగా చేశారు. మన స్వామివారు కూడా, పూజారి గారు కూడా అందరికీ ఒక క్రమశిక్షణతో సఠారు, తీర్థం, మళ్ళీ ఏమనే స్వామివారి ప్రసాదం, అలానే మేము ఆయనకి వింజామర వీచాము. అది చాలా తృప్తిగా ఆనందకరంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. జై జనార్దన.
నమస్కారం అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నా పేరు రాధాదేవి. ఇక్కడ నవజనార్దన్ చూద్దామని కాకినాడలో మహిళా మండలి, లలితాసు మహిళా మండలి ద్వారా మా
ఆడపడుచు ఉంటే మమ్మల్ని కూడా పిలిచింది, మేమందరం కలిసి వచ్చాము. ఇక్కడ ఆలమూరులో జనార్దన్ స్వామి చాలా అలంకరణ కానీ చూడటానికి కానీ కన్నుల విందుగా ఉన్నారు. చాలా సంతృప్తిగా ఉంది, సంతోషంగా ఉంది. ఇక్కడ దీపాలు వెలిగించుకున్నాము, పూజ చేసుకున్నాము. మా అందరికీ వింజామరలు వీయించి బ్రహ్మగారు కూడా చాలా మర్యాదగా క్రమశిక్షణగా అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు. జై జనార్దన్.
నా పేరు పద్మావతి. మేము కాకినాడ నుంచి వచ్చాము. ఈ- ఇక్కడ స్వామి జనార్దన స్వామి చాలా చాలా అందంగా ఉన్నారు. శ్రీదేవి భూదేవి సమేత స్వామి. ఈయనకి నాలుగు ప్రదక్షిణాలు, నాలుగు శనివారాలు చేస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ స్వామి అనుగ్రహం చాలా చాలా బాగుంటుంది.
నమస్తే అండి, మేము తణుకు నుంచి వచ్చాం. ఈ జనార్దన స్వామి గుడి గురించి మేము టీవీ షోలో గట్టా విని ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి అలంకరణ కానివ్వండి, స్వామివారి ముఖ చిత్రం కానివ్వండి, చూడగానే మాకు చాలా ఆనందం అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించేలా ఉంది. మన మనసులో ఉన్న కోరికలు కోరుకున్న మనస్ఫూర్తిగా తీరుతాయి. అందుచేత ఎవరన్నా రావాలనుకుంటే కనుక ఈ గుడికి కంపల్సరీగా వచ్చి దర్శనం చేసుకుని జన్మధన్యం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము యూట్యూబ్లో ఛానల్లో చూసి పనిగట్టుకు మళ్ళీ రావడం జరిగింది. ఎవరన్నా మళ్ళీ ఇది కూడా చూసి మీరు కూడా వచ్చి ఈ గుడి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కట్టిన తాళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు. గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు. కలియుగమేటులైన కలదుగానే కరుణ జలజాక్ష.